మన రాష్ట్రంలో కోరిన కోరికలు తీర్చే దేవుళ్ళు, ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అయితే వాటిలో తెనాలి రజకపేటలోని చారిత్రక శ్రీ సీతారామ కళ్యాణ దేవస్థానం ప్రత్యేకమైనది. ఇక్కడ మొక్కుకుంటే ఖచ్చితంగా మన కోరికలు నెరవేరుతాయని భక్త కోటి భావిస్తుంటారు. ముఖ్యంగా ఇక్కడ మొక్కుకుంటే ఖచ్చితంగా సొంత ఇల్లు సాకారం అవుతుందనే నమ్మకం భక్తులకు ఎప్పటి నుంచో ఉంది. దీంతో ప్రత్యేకంగా ఇల్లు కట్టుకోవాలనే కల కలగానే మిగిలిపోయిన వారు ఇక్కడికి వచ్చి దాన్ని సాకారం చేసుకుంటుంటారు. గుంటూరు జిల్లా తెనాలి రజకపేటలో ఉన్న శ్రీ సీతారామ కళ్యాణ దేవస్థానానికి దాదాపు ఆరు దశాబ్దాల చరిత్ర ఉంది. అప్పట్లో పది మంది కమిటీ సభ్యులుగా ఏర్పడి దీన్ని నిర్మించారు. మధ్యలో ఆలయం శిథిలావస్థకు చేరితే స్థానిక కౌన్సిలర్ వీర్లపాటి విజయలక్ష్మి తన వంతుగా పదిహేను లక్షలు దానమిచ్చారు. మరికొందరు విరాళాలు కూడా పోగు చేసి ఆలయం పునర్నిర్మాణం పూర్తి చేశారు. గర్భగుడి అలాగే ఉంచి చుట్టూ మార్పులు చేశారు.
రజకపేటలో వేయించేసి ఉన్న సీతారామ కళ్యాణ దేవస్థానంలో సుమారు అరవై సంవత్సరాల క్రితం మా పూర్వీకులు రామాలయాన్ని నిర్మాణం చేయటం జరిగింది. కాలక్రమేణా నిర్మాణం చేసేటప్పుడు ఒక పది మంది సభ్యులు, మా మామయ్య గారు వీర్లపాటి పిచ్చయ్య గారు, వల్లూరు రంగారావు గారు, కాకర్ల వెంకటప్పయ్య గారు, బలుసు రాఘవయ్య గారు, మల్లంపల్లి వెంకటేశ్వరరావు గారు, నయనపు రామ రామారావు గారు, దావులూరి మల్లయ్య గారు, ముత్యాల వెంకటేశ్వర్లు గారు, కనుమూరి చిన్నబ్బాయి గారు, ఉల్లంగుంట అర్జునరావు గారు, అలా పది మంది కమిటీ సభ్యులుగా ఏర్పడి ఈ రామాలయాన్ని ఇదే స్థానంలో నెలకొల్పారు. కాలక్రమేణా రామాలయం శిథిలావస్థలో జాయిన్ చేరినప్పుడు నేను మళ్ళీ పునర్నిర్మాణంగా చేయాలని సంకల్పంతో ఒక అడుగు ముందుకు వేసి ఈ రామాలయాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయటం జరిగింది. నాకు కొంతమంది సభ్యులు సహాయ సహకారాలతోటి నేను ఒక పదిహేను లక్షల వ్యయంతో ఈ రామాలయాన్ని నిర్మించడం జరిగింది. అందుకు అందరూ సహాయ సహకారాలు అందించారు. అలాగే ఈ రామాలయం కట్టేటప్పుడు నాకు చాలా కొన్ని నిదర్శనాలు కనిపించినాయి. గర్భగుడి వరకు ఉంచి మిగిలింది ఎక్స్చేంజ్ చేయాలని చెప్పి నేను ఎంతో సంకల్పంతో గర్భగుడిని అలా ఉంచేసి చుట్టూ కట్ చేయించుకుంటా వచ్చి చేసేటప్పటికి పొక్లైన్ లాగేటప్పటికి ఆ గర్భగుడిని తాకింది. కానీ అక్కడ స్వామివారు ఉండటం వలన ఆ గర్భగుడికి ఏమీ కాకోకుండా అలాగే ఉండిపోయింది.
పాతికేళ్లుగా ఈ రామాలయంలో నిత్యం పూజలు జరుగుతున్నాయి. ఇక్కడ పూజలు, వ్రతాలు చేస్తే ఎన్నో సంకల్పాలు నెరవేరుతాయనే నమ్మకం ఉండడంతో తెనాలితో పాటు సుదూర ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తుంటారు. స్వయంగా ఈ గుడి నిర్మించిన విజయలక్ష్మి తన కుమార్తెకు ఉద్యోగం కావాలని కోరుకోగానే వెంటనే ఉద్యోగం లభించడంతో ఈ విషయం తెలిసి భక్తులు మరింతగా రావడం మొదలుపెట్టారు.
ఈ రామాలయంలో పూజలు చేసుకున్న పాతిక సంవత్సరాల నుంచి దీపారాధన చేయటం, కంటిన్యూగా పూజలు చేయటం జరుగుతుంది. అప్పటి నుంచి నాకు ఎన్నో మంచి మంచి కోరికలు మంచి మంచి పనులు సంకల్పాలు నెరవేరినాయి. అలాగే మా పాపకి జాబురా వచ్చే విషయంలో కూడా స్వామివారి దగ్గరికి వచ్చి నేను దీపారాధన చేసి మా పాపకు జాబు రావాలి తండ్రి అని అంటే నేను అనుకున్న మరుక్షణంలోనే మా పాపకు జాబ్ వచ్చింది. అలాగే చాలా మంచి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈ రామాలయంలో.
తెనాలిలో రజకపేట చారిత్రక రామాలయానికి ఏడాది పొడవునా భక్తుల రద్దీ ఉంటుంది. ముఖ్యంగా తాము ఏం కోరుకున్నా జరుగుతుందనే విశ్వాసం ఉండడంతో ఎక్కడెక్కడి నుంచో ఈ రామాలయానికి తరలి వస్తుంటారు. పిల్లల చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు ఇలా ఏదైనా కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుందనే నమ్మకం భక్తులకు ఉంది. అందుకోసం ఈ ఆలయంలో సత్యనారాయణ వ్రతం చేస్తే ఇక తిరుగే లేదన్న నమ్మకం అంతకంతకు పెరుగుతోంది.
రజకపేటలో ఉన్న రామాలయం దగ్గర సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన తర్వాత మేము ఇల్లు కట్టుకున్నామండి. ఎన్నో సంవత్సరాల తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన తర్వాతే కట్టుకున్నాం.
రజక చెరువు దగ్గర కొలువైనటువంటి శ్రీ శ్రీరాముల వారి గుడిలందు మేము మూడు సం- గత మూడు సంవత్సరాలుగా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాము. ఆ సత్యనారాయణ స్వామి దయ వల్ల మేము అనుకున్నట్టుగా ఇల్లు అయితే కట్టుకోవడం అయితే జరిగిందండి. మేము చాలా సంతోషంగా ఉన్నాము. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఆ, ఈ గుడి నందు వచ్చి సత్యనారాయణ స్వామి వ్రతము చేసుకోవాల్సిందిగా భక్తులందరినీ కోరుకుంటున్నాము.
నమస్కారం అండి, మాది రజకపేట రామాలయం టెంపుల్ అండి. ఇక్కడ సత్యనారాయణ నోములు జరుగుతున్నాయి. మాకు మంచిగా అంతా బాగా కలిసి వస్తుంది, బాగుంది. వ్యాపార అభివృద్ధి పెంచుకున్నాం, అంతా బాగుంది.
నమస్కారం అండి, మాది రజకపేట చాకల చెరువు దగ్గర ఇల్లు. మేము గత మూడు సంవత్సరాలుగా సత్యనారాయణ స్వామి వ్రతం జరుపుకుంటున్నాం. మాకు మా పిల్లల విద్యాభివృద్ధి కానీ మా వ్యాపారం కానీ అన్ని శుభంగా జరుగుతున్నాయి.
సీతారామ దేవస్థానం సుమారుగా యాభై ఐదేళ్ల క్రితం నిర్మాణం జరిగింది. కాలక్రమేణా ఇది శిథిలావస్థ చేరుకోగా మా కౌన్సిలర్ గారు వీర్లపాటి విజయలక్ష్మి గారు పదిహేను లక్షలకు పైగా ఖర్చు పెట్టుకొని ఈ దేవాలయాన్ని జీర్ణోద్ధరణ గావించినారు అనేక మంది దాతల సహాయంతో. ఈ దేవస్థానానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా, ముఖ్యంగా వారి కుటుంబ సభ్యులకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
తెనాలి పుర ప్రజలందరికీ నమస్కారాలు. తెనాలి రజకపేట ఈ ఏరియాలో పూర్వం రజక దేవ రామాలయం దేవాలయం నిర్మించడం జరిగింది. అది శిథిలావస్థకు చేరిన సందర్భంలో ఎవరో దీన్ని పట్టించుకున్నప్పుడు తెనాలి మున్సిపల్ కౌన్సిలర్గా ఎన్నికైనటువంటి వీర్లపాటి విజయలక్ష్మి అసలు ఈ మొదట్లో ఈ కార్యక్రమాన్ని తలపెట్టడానికి ముఖ్య కారకులైన వాళ్ళ మామగారు వీర్లపాటి పిచ్చయ్య గారు ఈ దేవాలయానికి ముఖ్య కార్యకర్తలు.
అప్పుడు చందాలు అవి వసూలు చేసి ఈ నిర్మాణానికి పూర్తిగా సహకరించి ఆయన ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ దేవాలయం శిథిలావస్థ చేరుకోవడం వల్ల ఆమె కొంచెం మనస్తాపం చెంది ఏమైనా సరే ఈ దేవాలయాన్ని మళ్ళీ పునరుజ్జీవింపజేయాలనే సత్సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎంతమంది ఏ రకమైన ఉంటే విఘ్నాలు కల్పించినా శ్రమపడి చందాలు వసూలు చేసి ఆమె పదిహేను లక్షలు ఖర్చు పెట్టి నిర్విరామంగా అవిశ్రాంతంగా కృషి చేసి ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ సందర్భంలో ఆమెకు మేము అందరము సహకరించాము. ఆమె పట్టుదలకి, కృషికి మాత్రం ధన్యవాదాలు. శ్రీ జయరాం.
ఇలా కోరిన కోరికలు తీర్చే రాముడు కొలువుదీరిన తెనాలి ఆలయానికి భక్తుల రద్దీ ఏటికేడాది పెరుగుతోంది. ఇందుకు తగినట్లుగా ఆలయ నిర్వాహకులు కూడా భక్తులకు కావాల్సిన అన్న సౌకర్యాలు కల్పిస్తూ వారి మన్ననలు అందుకుంటున్నారు.